ఈ రోజు మన క్యూట్ బాయ్ ఏం తింటున్నాడో చూపిస్తాను. homemade Cerelac అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే మన వీడియోలో చెక్ చేయండి. రియాన్ బాబుకి సిక్స్త్ మంత్ ఉన్నప్పుడు ప్రిపేర్ చేశాను ఈ సెర్లాక్ పౌడర్. ఈ రోజుకి లాస్ట్ అయిపోతుంది అన్నట్టు. సిక్స్త్ మంత్ లో పెట్టేటప్పుడు వన్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు రియాన్ బాబుకి సెవెంత్ మంత్ కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేస్తాను. రియాన్ బాబు కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఆటోమేటిక్ గా కిచెన్ లో అయితే ఎంటర్ అయిపోతాడు. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువనే తీసుకోండి. తర్వాత మనం కలుపుకున్న పౌడర్ ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మాక్సిమం కుక్ చేసినంత సేపు కలుపుతూనే ఉండాలి. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేస్తే పిల్లలకి డైజెషన్ ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. ఇది నా ఫుడ్ కాదే, ఏదో కొత్త ఫుడ్ లా ఉంది, ఏమోలే తినేస్తే పోలే అని ఎంత క్యూట్ గా నోరు తెరిచాడు. ఇంకా రియాన్ బాబు ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. తినిపించే ముందు గీ అయితే యాడ్ చేస్తాను. కొంతమంది కుక్ చేసేటప్పుడు కూడా యాడ్ చేస్తారు. తినిపించేటప్పుడు గీ యాడ్ చేస్తే ఫ్లేవర్ తెలుస్తుంది, ఫర్దర్ ఫ్యూచర్ లో కూడా కంటిన్యూ చేస్తారని అంతే రీజన్. ఇంకా రియాన్ బాబు అయితే తినడానికి సిద్ధమైపోయాడు. ఇంకా మనం తినిపించడానికి సిద్ధం కావాల్సిందే. స్టార్టింగ్ టూ త్రీ డేస్ ఈ ఫుడ్ తినడానికి అస్సలు ఇష్టపడలేదు. నేనైతే అలానే కంటిన్యూ చేశాను. ఇప్పుడైతే చాలా ఇష్టంగా కూడా తింటాడు. ఈ సెర్లాక్ పౌడర్ కావాలంటే మన ఛానల్లో ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఏం చూస్తున్నారు? మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. మా అమ్మ అయితే నాకు పెట్టింది.